సో ఈరోజు వీడియో ఏంటక్క అసలుకి అని అన్నట్లయితే మీ అందరికీ నేను ఈరోజు థర్డ్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లో దాన్ని అందులో పాఠం ఏంటి, అది ఎవరు రాశారు, అది దాని ప్రక్రియ ఏంటి అనేవన్నీ నేను మీకు ఈరోజు నేను చెప్పాలి అని అనుకుంటున్నాను అనమాట. డిఎస్సి అనేది అందరికిలాగా చదివితే మనం స్కోర్ చేయలేము, ఓకేనా? కొంత టెక్నిక్, కొంత లాజిక్, మ్యాజిక్లు అన్నీ కలగలిపి చదివితేనే ఈ డిఎస్సిలో మనం ముందుకెళ్ళగలుగుతాము. ఎందుకంటే డిఎస్సి అనేది అసలు ఏ ఏ పేజీ నుంచి మొదలుపెట్టి ఏ పేజీకి ఎండ్ చేస్తామో మనకే తెలియదు. అలాంటప్పుడు మనం ఎన్నని చదివి డైరెక్ట్గా గుర్తుపెట్టుకుంటాం. అలాంటప్పుడు చిన్న చిన్న లాజిక్లు మ్యాజిక్లు చేసి మనం గుర్తుపెట్టుకున్నట్లయితే రేపు ఆ క్వశ్చన్ వచ్చినప్పుడు మనం ఆప్షన్స్ చూసి కన్ఫ్యూజ్ అవ్వకుండా, అరే ఆ రోజు నేను ఇలాగే మ్యాచ్ చేసుకున్నా, సో ఇదే ఆన్సర్ అని చెప్పి మనం టక్కన పెట్టగలుగుతాము, కాన్ఫిడెంట్గా ఆన్సర్ రైట్ చేయగలుగుతాము. సో అలా అనమాట. నేనైతే డిఎస్సి మొత్తం మ్యాక్సిమం అలానే ప్రిపేర్ అయ్యానండి. ఎందుకంటే మరి ఎంత అని చదువుతాం చెప్పండి. నేను ఏదైనా సంవత్సరాలు వచ్చినా లేదా ఏమన్నా ఎవరైనా కవి వచ్చినా దాన్ని ఎలా మ్యాచ్ చేయాలి, ఎలా గుర్తుపెట్టుకోవాలి అన్న ఆలోచనతో అలా గుర్తుపెట్టుకునేదాన్ని. అలా టూ త్రీ టైమ్స్ చదివితే ఇక మళ్ళీ అసలు అది నాకు ఇక మర్చిపోనే అవకాశమే లేదనమాట. మర్చిపోవడానికి అవకాశమే ఉండేది కాదు. అలా చదువుకున్నాను. సో నేను ఎలా అయితే ప్రిపేర్ అయ్యానో ఈరోజు మీకు థర్డ్ క్లాస్ టెక్స్ట్ బుక్ కూడా అలా ప్రిపేర్ అవ్వాలి, ఇలా ప్రిపేర్ అయితే మీకు గుర్తుంటుంది. నేను ఎలా అయితే ప్రిపేర్ అయ్యానో అదే మీకు ఈరోజు చెప్దామని అనుకుంటున్నాను థర్డ్ క్లాస్ టెక్స్ట్ బుక్ నుంచి అనమాట. సో మ్యాక్సిమం మీరు ఈ వీడియో చూసినట్లయితే మీకు థర్డ్ క్లాస్ టెక్స్ట్ బుక్ నుంచి maximum bits one or two bits cover చేయగలుగుతారు, ఓకేనా? అలానే ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ ఇలా నేనైతే ఈ టాపిక్స్ మీద బిట్స్ చేద్దామని అనుకుంటున్నాను, ఓకేనా? ఈ వీడియో చూశాక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఎలా యూస్ఫుల్ అయిందో కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, బిట్స్లోకి వెళ్ళిపోదామా? ఓకే. సో ఇప్పుడు మనం మూడవ తరగతిలోని పాఠాలు, అవి ఏ ప్రక్రియ, దాని ఇతివృత్తం ఏంటి, ఎవరు రాశారు అని సింపుల్గా గుర్తుపెట్టుకుందామండి. ఇలానే నేను ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ కూడా చేస్తాను, ఓకేనా? సో మ్యాక్సిమం మీరు ఏ టెక్స్ట్ బుక్ చూసుకున్నా అందులో ఒక గేయం, గేయ కథ, కథానిక, హాస్యం, ఇతివృత్తాలు ఇలా మ్యాక్సిమం అన్నీ ఒకే టైప్లో ఉంటాయన్నమాట. సో మీరు ఎక్కువ ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు, మ్యాక్సిమం ఒకేలా ఉంటాయి కాబట్టి అవన్నీ మీరు దగ్గర పెట్టుకుని చదువుకున్నట్లయితే ఈజీగా గుర్తుంటుంది. సో మూడో తరగతిలో టెక్స్ట్ బుక్లో ఫస్ట్ లెసన్ ఏంటంటే తెలుగు తల్లి. ఫస్ట్ లెసన్ ఏంటి? తెలుగు తల్లి. ఈ తెలుగు తల్లి అనేది ఏ రూపంలో, ఏ ప్రక్రియ అని చూసుకున్నట్లయితే అది గేయం అనమాట. ఈ తెలుగు తల్లి పాఠం ఏ ప్రక్రియకి సంబంధించింది అంటే గేయం, ఓకేనా? ఈ తెలుగు తల్లిని ఎవరు రచించారు, ఈ పాఠం యొక్క రచయిత ఎవరని చూసుకున్నట్లయితే కనుక శ్రీశ్రీ, ఓకేనా? శ్రీశ్రీ గారి పూర్తి పేరు తెలుసు కదా మీకు, శ్రీరంగం శ్రీనివాసరావు గారు. సో శ్రీశ్రీ అనమాట. సో ఈ తెలుగు తల్లి పాఠం యొక్క ఇతివృత్తం ఏంటి అని చూసుకున్నట్లయితే దేశభక్తి, దేశభక్తి. సో ఇప్పుడు దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ మీరు చూడండి, తెలుగు తల్లి, తాక్షరం తాక్షరం రెండు సార్లు వచ్చింది. తెలుగు తల్లి రెండు సార్లు వచ్చింది. సో ఇక్కడ మనకి రచయిత పేరు కూడా శ్రీశ్రీ టూ టైమ్స్ వచ్చింది. ఓకేనా? సో ఏంటక్క ఇది కూడా ఒక లాజిక్ అని మీరు నన్ను అడగొచ్చు. నేను చెప్పేవి ఏదో సైంటిఫిక్ లాజికల్ కాదండి, మనకు బిట్టు గుర్తుండేలాగా సింపుల్గా అనమాట. అంతేగాని ఇదేదో పెద్ద సైంటిఫిక్ లాజిక్ ఇందులో మళ్ళీ అవి ఇవి అని చెప్పి ఏవేవో చెప్పకండి. మీకు ఎంతకన్నా ఈజీ వే తెలుసు, లేదా ఆల్రెడీ మేము చదువుకున్నాం గుర్తుందంటే ఓకే వెళ్ళండి గుడ్. లేక పక్షంలో కొంతమంది గుర్తుండదు కదా, కన్ఫ్యూజ్ అవుతాం కదా, అలాంటప్పుడు మనం ఇలా చిన్న చిన్న వర్డ్స్ అనే క్లూగా గుర్తుపెట్టుకుంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాము. ఓకేనా? సో అదనమాట. తెలుగు తల్లిలో రెండు తాక్షరాలు ఉన్నాయి కాబట్టి అది రాసింది కూడా శ్రీశ్రీ గారు. రెండు శ్రీ రెండు శ్రీశ్రీలు వచ్చాయి. అలానేనా? ఇది గేయం అని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మనం మా తెలుగు తల్లి ఏ రూపంలో ఉంటుందండి? కథగా ఉంటుందా లేకపోతే సంభాషణగా ఉంటుందా? మా తెలుగు తల్లి పాట పాడతాం, అది ఏ రూపంలో ఉంటుంది? గేయ రూపంలోనేగా. అలానే తెలుగు తల్లి లెసన్ కూడా గేయ రూపంలోనే ఉంటుంది. ఓకేనా? సో దీని ఇతివృత్తం దేశభక్తి. ఎలా అంటే శ్రీశ్రీ గారు ఎక్కువ ప్రజల్ని చైతన్యవంతుల్ని చేయడానికి, ప్రజల్ని ఉత్తేజపరచ, అలాగే కథలు గేయాలు ఇలాంటివన్నీ రాస్తూ ఉంటారనమాట. ఆయన ఎక్కువ ప్రజల్ని ఉత్తేజపరుస్తూ ఉంటారు, చైతన్యం చెయ్యాలి ఆయన మాటలతో అట్లా ఉంటాయి కాబట్టి ఈ శ్రీశ్రీ గారు కూడా దేశభక్తి మనలో చాటుకునేలాగా ఈ తెలుగు తల్లి పాఠాన్ని రచించారనమాట. ఓకేనా? గుర్తుందిగా? తెలుగు తల్లి తాక్షరం రెండు సార్లు వచ్చింది కాబట్టి మనం శ్రీశ్రీ కూడా రెండు అక్షరాలు వచ్చినాయి. తెలుగు తల్లి పాట రూపంలో ఉంటుంది కాబట్టి గేయ రూపం. దాని ఇతివృత్తం ఏంటి? దేశభక్తి. సో ఇక్కడతో ఫస్ట్ లెసన్ అయిపోయింది. నెక్స్ట్ రెండు మర్యాద చేద్దాం. రెండో లెసన్ ఏంటి? మర్యాద చేద్దాం. ఇది ఏ ప్రక్రియకు సంబంధించిందని చూసుకున్నట్లయితే కథ అనే ప్రక్రియకు సంబంధించిందండి. ఇది ఒక స్టోరీ లాంటిది అనమాట. మర్యాద చేద్దాం అనే లెసన్ ఏ రూపంలో ఉంటుందంటే ఒక స్టోరీ రూపంలో ఉంటుంది. దాని ఇతివృత్తం ఏం చూసుకున్నట్లయితే హాస్యం. ఏంటి? హాస్యం. అసలు ఈ మర్యాద చేద్దాం లెసన్ దేనికి సంబంధించింది అక్క అంటే పర్యా పరమానందయ్య శిష్యుల గురించి అనమాట. ఈ మర్యాద చేద్దాం అనే లెసను పరమానందయ్య శిష్యుల గురించి. సో మీ అందరూ తెలుసు కదా పరమానందయ్య శిష్యులు వాళ్ళు ఎలాంటి పనులు చేస్తూ ఉంటారు, ఆ పనుల వల్ల మనకేంటి నవ్వు వస్తూ ఉంటుంది వాళ్ళు చేసే పనులు అలా అనమాట. సో ఈ కథ యొక్క ఇతివృత్తం ఏంటి? హాస్యం, నవ్వు పుట్టిస్తుంది. సో దీనికి మూలం పరమానందయ్య గారి కథ అనమాట ఈ లెసన్ మర్యాద మర్యాద చేద్దాం. నెక్స్ట్ థర్డ్ లెసన్ వచ్చి మంచి బాలుడు. ఈ మంచి బాలుడు అనేది ఏ ప్రక్రియకు సంబంధించింది అన్నట్లయితే గేయ కథ. ఓకేనా? గేయ కథ ఏంటక్క అంటే ఈ మంచి బాలుడు అనేది ఒక స్టోరీ లాంటిది, కానీ అది ఏ రూపంలో ఉంటుంది అంటే గేయాల రూపంలో ఉంటుంది. కథే గేయాల రూపంలో ఉంటుంది అనమాట. సో అందుకే గేయ కథ. దీన్ని ఎవరు రాశారు అన్నట్లయితే దీని రచయిత ఎవరు అని చూసుకుంటే ఆలూరి బైరాగి.
ఎవరు? ఆలూరి బైరాగి. సో ఇప్పుడు దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలక్క సింపుల్గా అంటే, మంచి బాలుడు అంటే ఏంటండి? పిల్లవాడు మంచివాడనేగా. సో ఓకే, అదే మనకు పిల్లవాడు మంచివాడు కాకుండా అల్లరి చేష్టలు చేస్తూ చెడు తిరుగులు తిరుగుతూ, అంటే ఊర్లో ఉంటారు కదా చిన్న చిన్న పిల్లలు, అలా ఏంటంటే చెప్పిన పనులు చెప్పకుండా దొంగతనాలు చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అప్పుడు మన పెద్దలు ఏంట్రా నీ బైరాగి చేష్టలు ఏంటి, నీ అల్లరేంటి, నీ పిచ్చి చేష్టలు ఏంటి అంటూ ఉంటారు. మీకు తెలుసో లేదో పల్లెటూరులో వాడుతూ ఉంటారు అనమాట పిల్లల్ని. సో అలా అనమాట మంచి బాలుడు ఆలూరు బైరాగి. మనం గనక మంచిగా లేకపోతే మనల్ని ఎలా తిడతారు? బైరాగిగా ఉండొద్దు అని చెప్పి అలా తిడతారనమాట. సో అందుకే మంచి బాలుడు ఆలూరి బైరాగి. ఓకేనా? సో దీని ఇతివృత్తం ఏంటి అని చూసుకున్నట్లయితే సహానుభూతి. దాని ఇతివృత్తం ఏంటి? సహానుభూతి. సహానుభూతి అంటే పిల్లవాడు ఏంటంటే అక్కడ ఆ పాఠంలో హెల్ప్ చేస్తాడనమాట. సహానుభూతి, ఒక మామగారికి హెల్ప్ చేస్తారు. సో అదనమాట ఆ లెసను. నేను మళ్ళీ నేను లెసన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తే వీడియో లెంత్ అనేది పెరిగిపోతుంది, అప్పుడు మీరే పెడతా ఉంటారు కామెంట్లు సోది అని అంత, అందుకని సో ఒకసారి మీరు ఆ లెసన్ ఆ టెక్స్ట్ బుక్ అన్నీ ఒకసారి చదువుకుని ఆ తర్వాత సింపుల్గా ఈ చదువుకుంటే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ నా బాల్యం, ఫోర్త్ లెసన్ ఏంటండి? నా బాల్యం. నా బాల్యం ఇదేంటంటే ఒక ఆత్మకథ. ఇప్పుడు ఫర్ సపోజ్ నేనైనా నా బాల్యం, నా బాల్యం అంటే ఏంటి? ఇప్పుడు నేను ప్రజెంట్ యవ్వనంలో ఉన్నాను, నా బాల్యం అంటే గతమేగా, నా ఆత్మకథ అనమాట. సో ఇది ఏ ప్రక్రియకి సంబంధించిందంటే ఆత్మకథ. దీన్ని ఎవరు రాశారు అన్నట్లయితే షేక్ నాజర్. ఎవరు రాశారు? షేక్ నాజర్. సో దీని యొక్క ఇతివృత్తం ఏంటి అని చూసుకున్నట్లయితే కళలు. ఇందులో ఆయనకి కళలు కళల గురించి చెప్తూ ఉంటారనమాట. సో అదనమాట నా బాల్యం అనేది ఆత్మకథ, షేక్ నాజరు కళలు. నా బాల్యం ఎవరు రాశారు? నాజర్ యొక్క బాల్యం అనేది ఒక ఆత్మకథలా గుర్తుపెట్టుకోండి. నాజర్ యొక్క బాల్యం ఆత్మకథ, ఇలా మనం చదువుకోవాలి. ఇతివృత్తం వచ్చేసి కళలు. ఓకేనా? నెక్స్ట్ ఫిఫ్త్ లెసన్ వచ్చి పొడుపు విడుపు. ఏంటి? పొడుపు విడుపు. సో ఇది ఏ ప్రక్రియకి సంబంధించింది పొడుపు విడుపు లెసన్ అంటే సంభాషణ. అంటే ఇందులో సంభాషణ ఉంటుంది అన్నమాట పొడుపు విడుపులో. కొంతమంది పిల్లలు ఒక్కొక్క పొడుపు కథ వేస్తే ఇంకొకళ్ళు ఆన్సర్ చెప్పడం, అలా పిల్లలు నలుగురు ఐదుగురు కలిసి ఉంటారు పొడుపు విడుపులో. సో ఇది ఏ ప్రక్రియకి సంబంధించిందంటే సంభాషణ. అంతేగా. పొడుపు విడుపు అంటే ఏంటి? ఇప్పుడు నేను ఒక పొడుపు కథ వేసాను అనుకో, మీరు ఆన్సర్ చెప్తారంటే ఇక్కడ ఇద్దరు ఉన్నాం అంటే మన మధ్యన ఏం జరుగుతుంది? సంభాషణ జరుగుతుందిగా. సో అలా మనం సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి పొడుపు విడుపు సంభాషణ. దీన్ని ఎవరు రచించారు అంటే చింతా దీక్షితులు. ఎవరు రచించారు? చింతా దీక్షితులు గారు ఈ పొడుపు విడుపు లెసన్ని రచించారనమాట. సో దీని యొక్క ఇతివృత్తం ఏంటి అంటే భాషాభిరుచి, అంటే సంభాషణ అంటే మాట్లాడుకోవడం, భాష మీద అభిరుచి పెరగడం ఒకరినొకరిని అట్లా. సో అదనమాట సంభాషణ అన్న భాషాభిరుచి దీని యొక్క ఇతివృత్తం. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అక్క చింతా దీక్షితులు గారు అంటే, చింతపెక్కులు మీకు తెలుసా?
అదేనండి, చింతపండులో చింతకాయలు వస్తాయి కదా, అందులో చింతపెక్కుని ఇట్లా రెండు చేస్తాం మనం. ఇలా రెండు చేసినప్పుడు ఒకటి పొడుపు, ఒకటి విడుపు, అంతేనా? సో అలా సింపుల్గా చింతపెక్కుల్ని రెండు చేస్తే ఒకటి పొడుపు విడుపు. అంటే ఏంటి ఇక్కడ పొడుపు విడుపుని ఎవరు రాశారని? చింతా దీక్షితులు గారు రాశారు అని. సో అలా గుర్తుపెట్టుకుంటే రేపు మీకు ఆప్షన్లో పొడుపు విడుపు, మనం ఆ రోజు చింతపెక్కుని రెండుగా తీస్తే పొడుపు విడుపు అనుకున్నాం, అంటే చింతపెక్కులు అంటే చింతా దీక్షితులు గారు, ఆ ఓకే అని చెప్పి మనకి టక్కున ఆన్సర్ గుర్తొస్తుంది అనమాట. సో సిల్లీగా అనిపిస్తాయి కానీ అవే మనకి రేపు గుర్తుంటాయి, ఓకేనా? సో పొడుపు విడుపు సంభాషణ చింతా దీక్షితులు గారు రాశారు. దీని యొక్క ఇతివృత్తం ఏంటి? భాషాభిరుచి. నెక్స్ట్ సిక్స్త్ లెసన్ వచ్చి మేమే మేకపిల్ల. ఏంటి? మేమే మేకపిల్ల. ఇది ఏ ప్రక్రియ అంటే కథ, ఓకేనా? ఇప్పటికే రెండు కథలు వచ్చాయి. ఒకటే మర్యాద చేద్దాం, అది హాస్యం కథ. ఇంకోటే మేమే మేకపిల్ల, ఇదే మామూలు కథ. మేమే మేకపిల్ల కథ. ఇది ఎవరు రాశారు అంటే ఆర్ శకుంతల. ఎవరు రాశారు? ఆర్ శకుంతల గారు రాశారు. దీని యొక్క ఇతివృత్తం ఏంటంటే పరస్పర సహకారం. పరస్పర సహకారం. ఈ మేమే మేకపిల్ల యొక్క ఇతివృత్తం ఏంటి? పరస్పర సహకారం. ఎవరు రచించారు? శకుంతల గారు రచించారు. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మేకపిల్లని ఎవరు పెంచుకున్నారంట? మన శకుంతల గారు పెంచుకున్నారంట మేకపిల్లని, ఓకేనా? ఆ మేకపిల్లని ఎవరు పెంచుకున్నారు? శకుంతల గారు పెంచుకున్నారు. దాని ఇతివృత్తం ఏంటంటే పరస్పర సహకారం, ఒకరికొకళ్ళు హెల్ప్ చేసుకోవడం. ఏంటి అంటే ఈ మేకపిల్ల ఈ లెసన్లో మేకపిల్ల ఢిల్లీ వెళ్ళి రాజుని చూడాలనుకుంటుంది. ఈ మధ్యలో చాలా మంది అంటే చెట్టు కొమ్మ కానీ, అగ్గి కానీ, మంట కానీ, గాలి కానీ, ఇలా నది ఇవన్నీ ఒక్కొక్కటి హెల్ప్ చేయమని అడుగుతా వస్తే కానీ అటుకేం హెల్ప్ చేయదు. లాస్ట్లో మేకపిల్లకి ఆపద వచ్చినప్పుడు అవన్నీ హెల్ప్ చేయమని అడిగిద్ది అనమాట. అప్పుడు అవి చేస్తాయి. అంటే ఏంటంటే ఒకళ్ళకొకళ్ళు పరస్పర సహకారం చేసుకోవడం అనేది తెలిపే పాఠమే ఇది మేమే మేకపిల్ల. సో ఇప్పుడు శకుంతల గారు పెంచుకున్న ఇప్పుడు శకుంతల గారు దేన్ని పెంచుకున్నారు? మేకపిల్లని పెంచుకున్నారు, అవునా? సో ఇదన్నమాట ఇందులో లాజిక్. నెక్స్ట్ నెక్స్ట్ లెసన్ వచ్చి ఏడో లెసన్ వచ్చి పద్యరత్నాలు. సెవెంత్ లెసన్ ఏంటంటే పద్యరత్నాలు. ఇది ఏ ప్రక్రియ అంటే ఆ పద్యరత్నాల లెసన్లో మనకి పద్యాలు అనేవి వస్తాయన్నమాట. సో ఏ పద్యం ఎవరు రాశారంటే ఆ పద్యం మనం చదివి దాంట్లో ఉన్న ఎవరు రాశారు ఏంటనేది ఆ పద్యాలు మనం చదివితే ఆ శతకాన్ని బట్టి ఎవరు రాశారు ఏంటి అనేది మనకి తెలుస్తుంది. సో ఇది యొక్క ఇతివృత్తం ఏంటి, పద్యరత్నాల యొక్క ఇతివృత్తం ఏంటి అన్నట్లయితే నైతిక విలువలు, ఓకేనా? పద్యాలు చదివితే మనకేంటి దాంట్లో మంచి చెడాలు తెలుసుకుంటాం కాబట్టి నైతిక విలువల గురించి తెలుస్తుంది అనమాట, ఓకేనా? నెక్స్ట్ మా ఊరి ఏరు. ఎయిత్ లెసన్ వచ్చి మా ఊరి ఏరు, ఓకేనా? లెసన్ పేరేంటి? మా ఊరి ఏరు. ఇది ఏ ప్రక్రియకి సంబంధించిందంటే ఇది కూడా గేయం అనమాట. మరి ఏ ప్రక్రియకి సంబంధించింది? గేయానికి సంబంధించింది. మా ఊరు ఏరు అనేది గేయానికి సంబంధించింది. దీ రచయిత ఎవరు? ఈ పాఠ్యాంశం యొక్క రచయిత ఎవరు అన్నట్లయితే మధురాంతకం రాజారావు. ఎవరండి? మధురాంతకం రాజారావు.
సో ఇప్పుడు మనం దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ చూడండి, మా మా ఊరి ఏరు. ఫస్ట్ మా ఉంది, మాలోనే మా అంటే మధురాంతకం అని, రా ఊరిలో రి ఉంది కదా, రా అంటే రాజా, మళ్ళీ ఏరులో రు ఉంది కాబట్టి రావు, మధురాంతకం రాజారావు అని మనం ఇందులోనే మధురాంతకం రాజారావు అని మనం ఇలా గుర్తుపెట్టుకోవాలి సింపుల్గా. ఏంటక్కో ఇదేంటి అని అనుకోకండి, సింపుల్గా గుర్తుండిద్దని నేను చెప్తున్నాను. మీకు యూస్ఫుల్ అయితే ఓకే, లేదంటే లేదు, ఓకేనా? సో మా ఊరు ఏరు పాఠాన్ని ఎవరు రాశారండి? మా ఉంది కాబట్టి మధురాంతకం, రి ఉంది కాబట్టి రాజా, ఆరు ఉంది కాబట్టి రావు, మధురాంతకం మా మధురాంతకం రాజారావు. ఇది ఒక గేయం. సో దీని యొక్క ఇతివృత్తం ఏంటి అంటే ప్రకృతి వర్ణన. ఏంటి? ప్రకృతి వర్ణన. ఫర్ సపోజ్ ఇప్పుడు మీరు మీ ఊరు గురించి గొప్పగా చెప్తా ఏంటి ఏంటి మా ఊర్లో లోయలు ఎలా ఉంటాయి ఏంటి అట్లా మనం చెప్తామని అర్థం అనమాట. అంటే ప్రకృతి వర్ణన, దాని ఇతివృత్తం ఏంటి? ప్రకృతి వర్ణన. నెక్స్ట్ లెసన్ వచ్చి తొలి పండుగ. నెక్స్ట్ లెసన్ ఏంటండి? తొలి పండుగ. సో దీని ప్రక్రియ, ఇది ఏ ప్రక్రియకి సంబంధించిందంటే ఒక కథనం, ఓకేనా? అంటే ఒక కథనం నుంచి తీసుకున్నారు, ఒక కథనం అనమాట. తొలి పండుగ అనేది కూడా ఒక కథ అనమాట. అందులో మనకి ఉగాది పండుగ గురించి, అలా మన పండగలు ఎలా చేసుకోవాలి ఏంటి అనే దాని గురించి చెప్తారు కాబట్టి ఇది కథనం. సో దీని యొక్క ఇతివృత్తం ఏంటి అని చూసుకున్నట్లయితే సంస్కృతి సాంప్రదాయాలు. ఇప్పుడు మన పండగలు ఇవన్నీ మనం దేనికి ప్రతీకలండి? సంస్కృతి సాంప్రదాయాలకి, అంతే కదా. ఇండియాలో ఈ పండుగ ఇలా చేస్తారు, అమెరికాలో ఆ పండుగ అలా చేస్తూ ఉంటారు అంటారు కదా. అంటే అక్కడ ఉన్న కల్చర్ని చెప్తుంది అనమాట మనం చేసే విధానం అనేది. సో అలా అనమాట. సో దీనికి రచయితలు ఉండరండి, అందుకనే నేను మీకు చెప్పలేదు. తొలి పండగ ఇది ఏంటి అంటే ఒక కథ, దాని యొక్క ఇతివృత్తం ఏంటి అంటే సంస్కృతి సాంప్రదాయాలు. సో ఇదనమాట మూడవ తరగతి టెక్స్ట్ బుక్లో ఉన్న లెసన్స్, ప్రక్రియలు, ఇతివృత్తాలు. సో మ్యాక్సిమం నెక్స్ట్ ఫోర్త్ కానీ ఫిఫ్త్ కానీ అన్నీ ఇలానే ఉంటాయండి. సో మ్యాక్సిమం అన్ని ఇతివృత్తాలు సేమ్గానే ఉంటాయి. ఒక దేశభక్తి ఉండిద్ది, ఒక హాస్య కథ ఉండిద్ది, ఒక భాషాభిరుచి ఉంటుంది, ఒకటి సహానుభూతి, ఒకటి పరస్పరం అని, ఒకటి సంస్కృతి సాంప్రదాయం అని, ఒకటి ప్రకృతి వర్ణనని, ఒకటి కళలు. మ్యాక్సిమం ఇవి సేమ్గానే ఉంటాయి, మ్యాక్సిమం ఇవి సేమ్గానే ఉంటాయి. బట్ కాకపోతే ఇక్కడ లెసన్స్ మారుతాయి, అది ఏ రూపమా ఏంటి అనేది కూడా అక్కడక్కడ మారుతుంది. కానీ ఇవి మా ఇవి కూడా సేమ్గానే ఉంటాయి. ఫోర్త్ క్లాస్లో పద్యరత్నాలు ఉంటాయి, ఫిఫ్త్లో పద్యరత్నాలు ఉంటాయి. సో ఆ పద్యరత్నాలు ఏదొచ్చినా నైతిక విలువలే, అవునా కదా? సో అలానే ఒక గేమ్ వస్తుంది మా ఊరు ఏరని, సో అలానే నెక్స్ట్ క్లాస్లో వేరేది అలా వస్తూ ఉంటాయి. అందులో ఒకటి ప్రకృతి వర్ణనే, అలానే పండగలు వస్తూ ఉంటాయి, పండగలని. సో అలానే ప్రతిదానికి సంస్కృతి సాంప్రదాయాలు, దేశభక్తి ఉంటుంది, ఓకేనా? సో ఆ విధంగా అనమాట ఇలా చదువుకున్నట్లయితే. అందుకనే మీరు ఇప్పుడు థర్డ్ చదివారు కదా, నెక్స్ట్ ఫోర్త్, ఫిఫ్త్ ఇవన్నీ మీరు దగ్గర పెట్టుకుని చదువుకున్నట్లయితే ఈజీగా మీకు వన్ ఆర్ టూ బిట్స్ అనేవి ఈజీగా మీరు స్కోర్ చేయగలుగుతారు. ఒకసారి చేసి కంబైన్ చేసి చదువుకుంటే ఏంటంటే ఎక్కువ కాలం గుర్తుంటాయి. అర్థమైందా? సో ఈ తెలుగు అనేది మనం కొంచెం కష్టపడి చదివితే ఎక్కువ స్కోరింగ్ సబ్జెక్ట్ అనమాట. సో ఈజీగా మనం బిట్స్ అనేవి స్కోర్ చేయగలుగుతాం. అది బాగా గుర్తుపెట్టుకోండి. నేను చెప్పిన లాజిక్ మీకు యూస్ఫుల్ అయితే కింద కామెంట్ చేయండి, అక్క యూస్ఫుల్ అయిందని, లేకపోతే వదిలేసేయండి. సో ఇక్కడతో మనకి third class text book lessons అయితే కంప్లీట్ అయ్యాయండి. సో ఇదనమాట ఈరోజు మన వీడియో. మూడో తరగతి పాఠంలోని అన్ని లెసన్స్ మనం కవర్ చేసాము. నాకు వీలైనంతగా సింపుల్గా గుర్తుపెట్టుకునేలాగా నేను చిన్న చిన్న మీకు టెక్నిక్స్ అయితే చెప్పాను అనమాట. సో చిన్న చిన్నగా ఎలా గుర్తుపెట్టుకుని చదువుకుంటే రేపు మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటామని చెప్పి నేను చెప్పడం జరిగింది. మీలో ఎవరికైనా యూజ్ అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేదు మాకు అంతకన్నా ఈజీ వే తెలిస్తే అలానే చదువుకోండి, నో ప్రాబ్లం. ఓకేనా? మీ అందరికి కనుక నచ్చి యూస్ఫుల్ అయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.